14, 15 తేదీలలో గుంటూరు జిల్లాలో జరగబోవు 34వ జాతీయ నాస్తిక మేళ కార్యక్రమానికి ఆహ్వానం పలికిన నెల్లూరు హేతువాదుల సంఘం. నెల్లూరు నగరంలోని నేటి ఉదయం వీఆర్సీ సెంటర్ సమీపంలో గల అంబేద్కర్ విగ్రహం నందు రాజుపాలెం రఘు నెల్లూరు హేతువాద సంఘం ఆధ్వర్యంలో ఫిబ్రవరి 14, 15 తేదీలలో గుంటూరు జిల్లాలో జరగబోవు 34వ జాతీయ నాస్తిక మేళా కరపత్రాల ఆవిష్కరణ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి అందరినీ ఆహ్వాన పలుకుతూ జరగబోవు కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా తెలియజేస్తూ కోరారు. బహిరంగ వేదికపై ఉమ్మడి చర్చకు సంప్రదించవలసిందిగా తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని కొనసాగించారు. ఈ కార్యక్రమంలో రాజుపాలెం రఘు, అరవరాయప్ప, రామయ్య, నవీన్, మురళి, కృష్ణంరాజు, శ్రీరాములు, దాసరి సుందరం, ధర్మచక్రవర్తి, రంగారావు, చెన్నయ్య తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా కొనసాగించారు.
మన భారతదేశం
ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమానికి అధిక సంఖ్యలో విచ్చేసి విజయవంతం చేయవలసిందిగా కోరారు.
వెనుకబడిపోయింది. దానిని మనం ముందుకు తీసుకోవాలా అనే ఉద్దేశంతో ఒక ప్రత్యామ్నాయ సంస్కృతిని మనం డెవలప్ చేస్తూ ఉన్నాం. మనము అంటే ఇక్కడ హేతువాదులు, మానవవాదులు, నాస్తికులు, భౌతికవాదులు, అంబేద్కరిస్టులు, బుద్ధిస్టులు, కమ్యూనిస్టులు, వీళ్ళందరూ ఈ సమాజంలో పురోగమనవాదులు. వీళ్ళ సంస్కృతిని మనకు బ్రాహ్మణీయ సమాజానికి ప్రత్యామ్నాయ సంస్కృతిని, సాంప్రదాయాలను మనం ఏర్పరుస్తూ ఉన్నాం. ఆ దారిలో నడుస్తూ ఉన్నాం. రావణుడు ద్రావిడ సంస్కృతికి ప్రతినిధి, రాముడు ఆర్య సంస్కృతికి ప్రతినిధి. మనం రామాయణ భారతాలను అర్థం చేసుకుంటే తెలిసే పరిస్థితి ఇది. రప్పలు కొలిసి కొలిసి రాతి కన్నను హీనమాయను. ఎంత చదివి చదివినా ఏమి లాభము ఏర్పడదురా రఘు.
భారతదేశం సస్యశ్యామలమైన ఈ దేశం. అనేక మతాలు, అనేక వర్గాలు, వర్ణాలు, అనేక మంది ఇక్కడ ఉన్నప్పటికి కూడా మనకి రాజ్యాంగం అందరినీ ఒకటిగా చేస్తుంది. అందరం కలిసి మెలిసి ఉంటున్నాం. ఏ మతాన్ని ఎవరు కించపరచకూడదు. అందరితో మనం అన్ని మతాలని ఒప్పుకోవాలంటే ముందు మీరు సైన్స్ను ఒప్పుకోండి. మనిషి జీవితం ఎక్కడి నుంచి మొదలైంది? మనిషికి కులం లేదు, మతం లేదు, వర్గం లేదు. మానవుడిని మానవుడిగా ప్రేమించండి.
అక్కడే సమాజం నిర్మాణం అవుతుంది.
అల్లా, రాముడు, కృష్ణుడు కల్పిత కథలేనని నా వ్యక్తిగత అభిప్రాయం. కనుక దేవుడు అనేది అందమైన అబద్ధం. అయితే ఈ సమాజంలో సైన్స్ పరంగా, ప్రకృతి పరంగా ఏర్పడినటువంటి ఈ ప్రకృతిని సృష్టి అల్లా మా దేవుడే సృష్టించినాడంటారు, యేసు మా దేవుడే సృష్టించినాడంటారు, బ్రహ్మదేవుడు హిందువులైతే ఈ బ్రహ్మ ఈ విశ్వానికి ఆయన సృష్టించినాడంటారు. కాబట్టి ఈ మూడు పచ్చి అబద్ధాలు.
15వ తారీఖున గుంటూరు జిల్లా మంగళగిరిలో జరిగేటువంటి 34వ జాతీయ నాస్తిక మేళా సమాజానికి అందరూ రావాలని కోరుకుంటున్నాము. ప్రపంచంలో ఈనాడు నాస్తికవాదులు అనేవాళ్ళు మూడవ స్థానంలో ఉన్నారు. మూఢనమ్మకాలతో ప్రజల్ని ప్రలోభపెట్టి జ్ఞానాన్ని సమాధి చేసేసి అజ్ఞానాంధకారంలో ప్రజల్ని మభ్యపెట్టేటువంటి పాలక వర్గాలకి ఇది మంచి విధానం కాదు. కాబట్టి జ్ఞానవంతులు మన నాస్తిక మేళాకు వచ్చి దీన్ని కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా.
బైబిల్ బోధిస్తున్నా, అక్రమాలను ఖురాన్ ఖండిస్తున్నా, అరాచకాల్ని గీతాసారం గిరిగిస్తున్నా, అయినా అంగుళమైన నెత్తురోడని ప్రదేశం ఉందా? అగ్రవాదంతో ఉగ్రవాదుల కక్షలు కనిపిస్తూనే ఉన్నాయి. ఆకలి కేకలు, ఆర్తనాదాలు వినిపిస్తూనే ఉన్నాయి. ప్రతి ఒక్క మనిషి మానవత్వంతో తమ స్వార్థాన్ని విడిచి దుర్మార్గాన్ని వదిలి సన్మార్గాన్ని అనుసరించగలిగితే మానవత్వం అనే మొలకలతో, మమకారం అనే మొగ్గలతో, ప్రేమ అనే పుష్పాలతో మన దేశమే ఒక విరబూసిన నందనవనం అవుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇంతటి అంటే ప్రతి ఒక్క మనిషి జీవితం సైన్స్తో ముడిపడి ఉంది అనే దానికి అన్ని రకాల సాక్ష్యాలు ఉన్నాయి. అటువంటిది ఈరోజు సమానత్వాన్ని, మానవత్వాన్ని, ప్రేమతత్వాన్ని మేల్కొల్పేటటువంటి కార్యక్రమాలు మన రాజుపాలెం రఘు సారు నిర్వహించడం చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్క మిత్రులందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.